Seventy seventy five seventy seventy eight sizes మన మెడల్కి ఎంత పొడవు
ఇట్లా చూసుకుంటున్నాడు అన్న. అన్న వెనకకు రండి, మీరు వెనకకు రండి అన్న, మీరు వెనకకు రండి తమ్ముడు, వెనకకు రండి.
సరిపోతున్నాయంటే మళ్ళీ తక్కువ అంటే కష్టమైంది.
మళ్ళీ అటు పోతుంది.
ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీ హిరణ్యగర్భాభ్యో నమః.
కిషోర్ కిషోర్ కొద్ది వెనక జరుగు.
శచీపురంధరాభ్యో నమః.
రహీం తోడా పిచ్చాడు రహీం.
ఆదిత్యాదినవగ్రహ దేవతాభ్యో నమః. ఓం గ్రామ దేవతాభ్యో నమః. ఓం కుల దేవతాభ్యో నమః. ఓం మాతో పిత్రోభ్యో నమః. ఓం సర్వేభ్యో నమః. ఓం మహాజనేభ్యో నమః.
భరోసా వస్తుంది మాకు.
ఓం నేత్రాచనీయం కృత్వా ఒకసారి కండక్ట్. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశవాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. మయూరుద్రాయ నమః. ఉపేంద్రాయ నమః. హరయే నమః. శ్రీకృష్ణ పరమాత్మన్యే నమః. నీళ్ళలో పసుపు కుంకుమ వేయండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలేతో బ్రహ్మణా మధ్యే మాంతగణాశ్రితః కుక్షౌ తు సాగరా సమస్వద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశంబ సమాశ్రితః మాయాంతు దేవ పూజ్యార్థాం గంగే చ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలాస్మిన్ సన్నిధం కురు. ఒకసారి ఇక్కడ నీళ్ళు చల్లండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతోపి వాం యస్మరైత పుండరీకాక్షాం సబాహ్యాభ్యంతర శుచిః పుండరీకాక్ష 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 య నమః. ఓం ధనవనాగా ధనవనాజింజయేమ ధన తీవ్ర సమాధో జయేమ ధనుషత్రో రపకామం కృణోతు ధనవనా సర్వ ప్రతిశోధ్యయేమ. ఓం షణ్ణో దేవీరభిష్టయా ఆపో భవంతు పితయే శంయోరభిస్రవంతు నః. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరౌతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మావాహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం వింధేయం గామశ్వం పురుషాణహమశ్వపూర్వాం రథమధ్యా హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపభయే శ్రీర్మార్దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్యప్రాకారాం మారుద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకీ గౌరీ నారాయణి నమోస్తుతే. మంచిగా కులదైవం. ఓం ధనర్మగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యధనం వసుః ధనమింద్రో బృహస్పతిః వరుణో ధనమశ్నుతే వైనతేయం సోమం పిబ సోమం పిబ సో ఋత్వాః సోమందనస్య సోమినో వహ్యం దదాతు సోమి వేసేసి న క్రోధో న చ మాత్సర్యం న లోభశుభమతిః భవతి కృత పుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపే సదా.
అన్న అన్న
రోజు కొట్టు కొంచెం
నేను లేసాక
మళ్ళీ చైర్మన్ ఎవరు?
లేదు సార్, మొన్న అడాక్ చేసింది కదా ఎంపీటీసీ.
ఎంపీటీసీ, ఎక్స్ చైర్మన్ అందరు కొట్టింది.
అడాక్ కమిటీ వాళ్ళు
కొట్టు. ఇద్దరు ఎన్ని ఉంటే అన్ని కొబ్బరికాయలు కొట్టు. కొనుక్కో, తెచ్చుకోతురా పోలేదు అనుకో.
పోతున్నా.
నువ్వు ఒకటి కొట్టు.
ఏడి
సార్
దా వేణు, ఇగో వేణు.
సరే,
పొట్టు వెళ్ళిపోతుంది.
బలిగింది వేసేస్తాను. వెలిగింది.
బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ప్రసాద్ అన్న ఇటు చూడండి.
అన్న ఓకే తీసు.
రైట్.
సంజు
వస్తున్నా.
ఓకే.
Sixty sixty five by forty.
ఇద్దాం, ఇగో
ఇది వచ్చేసి మనకు ఇరవై ప్లస్ నలభై, అరవై బై ముప్పై డైనింగ్ హాల్. ఇది ఫంక్షన్ హాల్. ఇప్పుడు జర టాయిలెట్స్.
ఫంక్షన్ హాల్ చిన్నగా అయితే డైనింగ్ హాల్ పెద్దగా అయింది. సిక్స్టీ
నలభై ప్లస్ ఇరవై సార్, అరవై బై ముప్పై డైనింగ్ హాల్.
నువ్వు అది కిచెన్ కదా, కిచెన్ అది.
అవును, కిచెన్ ఫంక్షన్ హాల్ ఇది సార్.
ఇది ఎంత సైజు?
ఈ dining hall forty by thirty sir.
ఇది సిక్స్టీ బై
ఇది వచ్చేసి యాభై ప్లస్ పదిహేను, అరవై ఐదు సార్.
ఇక్కడ ఇక్కడ
అరవై ఐదు బై నలభై ఇక్కడికి రా.
Sixty five by
forty.
Sir కాదు చేస్తాను.
seventy eight. ఈరోజు
కానీ.
గత ప్రభుత్వాలు మనని నిర్లక్ష్యం చేసుడే కాకుండా జాన్కంపేట్ ఆలయం అంటే
లక్షలు
పురాతన ఆలయం. గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అక్కడ కమ్యూనిటీస్ కానీ టెంపుల్ డెవలప్మెంట్కి కానీ అవసరాలు ఇచ్చుకుంటూ ఈ పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కేవలం అక్షింతలు పంపించుకుంటూ ప్రజలను మభ్యపెట్టే వాళ్ళు. ఇటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే చాలా గొప్ప టెంపుల్. మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళకు అవసరం ఉన్న దగ్గరనేమో వేల కోట్లు ఖర్చు పెడతారు, కొన్ని సేమ్ టెంపుల్ ఏమో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు భక్తుల కోరిక మేరకు, మా ప్రజాప్రతినిధుల కోరిక మేరకు ఇక్కడ వచ్చిన వాళ్లకు పెళ్ళిళ్ళు చేసుకోవటానికి కానీ ఉండటానికి కానీ సౌకర్యం కొరకు డెబ్బై ఎనిమిది లక్షలతో ఈరోజు మనం ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. సిక్స్టీ ఫైవ్ ఫీట్స్ పొడవునా నలభై నలభై ఐదు ఫీట్లు వెడల్పుతో ఇది చేసాము. కిచెన్ వేరే, వంటశాల వేరే, భోజనాలు చేసేందుకు వేరే కూడా పెట్టడం జరిగింది. తప్పనిసరిగా ఇది బహుశా ఒక త్రీ ఫోర్ మంత్స్లో మూడు నాలుగు నెలలు అయిపోతాయి కదా, మూడు నాలుగు నెలలు అయిపోతాయి. నేను ఆఫీసర్లకు కాంట్రాక్టర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, అవసరమైతే ఒక మూడు నాలుగు పర్సెంట్ ఎక్సైజ్ చేయండి, కానీ మన భక్తులకు మీరు మనం చేసిన పని పది కాలాల పాటు ఉపయోగపడే విధంగా చేయండి. తప్పనిసరిగా మీరు ఏదన్నా ఎక్సర్సైజ్ చేసుకుంటే మీకు వర్కౌట్ కాకుంటే ఎక్సర్సైజ్ చేసుకుంటే పర్వాలేదు, కానీ నాణ్యత ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ నేను చెప్పిన విధంగా మనకు, మన భక్తులకు, మన భక్తుల పిల్లలకు పది కాలాల పాటు పనిచేసి పని అయ్యే విధంగా, ఉపయోగపడే విధంగా చేయాలని వాళ్ళకు కూడా చెప్తూ, మరి అదేవిధంగా తప్పనిసరిగా మనం ఇప్పుడే గుడికి వచ్చాం. ఏంటి ఏం నడుస్తుంది?
బ్రహ్మోత్సవాలు.
బ్రహ్మోత్సవాలకు వచ్చిన తర్వాత ఈరోజు మంచి రోజు అని ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. తప్పనిసరిగా విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసి ప్రజలకు సౌకర్యాలు చేస్తూ, అదేవిధంగా ఎక్కడ కూడా ఈరోజు మనం వేసుకున్న పంటలు మనం ఐడి క్రాప్స్ వేసుకోకుండా మొత్తం వరే నాటుకున్నాం కాబట్టి నాటిన పంటలు ఇప్పుడే తానాకలను వాళ్ళు వచ్చారు, నీళ్లు సరిపోతలేవు, లాస్ట్ టూ వెయిట్స్ బయటపడతాం మేము, నీళ్ళు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. అధికారులకు చెప్పాం. దాన్ని ఇమ్మీడియట్ పరిశీలించి ఇరిగేషన్ వాళ్ళు కానీ, అగ్రికల్చర్ వాళ్ళు కానీ, డిప్యూటీలు కానీ, ఏఈలు కానీ రెస్పాన్స్గా స్పందించి ప్రజలు ఏదైతే వేసుకున్నారో మన మీద నమ్మకంతో అటువంటి పంటలని నీళ్లున్నంత మటుకు కాపాడుకుంటూ ఆ పంటని సేవ్ చేసుకుంటూ పంటని వచ్చే విధంగా కూడా చేయమని చెప్పడం జరుగుతుంది. దాని గురించి కూడా మనకు అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా లక్ష ఎకరాల పైన మనం సాగు చేసుకున్నాం. శ్రీరామ్ సాగర్లో కూడా వాటర్ కొద్దిగా ఇబ్బంది అవుతున్నదన్న ఆలోచనతో ఈరోజు ముందే మీటింగ్ పెట్టడం జరిగింది. కన్సల్ట్ ఆఫీసర్ని జగిత్యాలలో ఏఈలని, డిప్యూటీలని కొద్దిగా వేరే పంచాయతీల ఇన్ఛార్జిగా వేశారు. ఇక్కడ కూడా అట్లనే చేస్తే మన కలెక్టర్కి చెప్పి ఇరిగేషన్ వాళ్లకు అందరినీ తీసేపిచ్చి కెనాల్స్ మీద తిప్పడానికి అవకాశం ఇచ్చాం. జగ్తాలు కూడా తీసేపిచ్చి శ్రీరామ్ సాగర్ కెనాల్లు కాపాడితే మనకు అల్లీసాగర్ గుత్త ఆ నీళ్లు ఉంటేనే మన లిఫ్ట్ నడుస్తాయి కాబట్టి దాన్ని కూడా కాపాడే బాధ్యత మనపై ఉంది కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రైతులు కూడా మరీ మరీ చెప్తా ఉన్నా, అధికారులకు రైతులకు నీళ్లు వేస్ట్ కానియకుండా దయచేసి, నాదేం పోదు, రేపు ఇబ్బంది అయితే మీరు ఇబ్బంది అవుతారు, నాకు తెలుస్తూ ఉంది, అందుకొరకే ముందే చెప్తా ఉన్నా కాబట్టి సహకరించుకుంది ఒకరికొకరు సహకరించుకొని ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు పంటలు వస్తాయి. అప్పటి వరకు ఇంకా మూడు నాలుగు తరలు వచ్చేటట్టు చూసుకోవాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాము.
నువ్వా కండక్టర్? బాగా చేస్తావా? చెయ్యి, బాగా చెయ్యి.
వచ్చారు సార్.
దా. మొరం కానీ మొరమైతే తీయలేము, ఏదైనా శాండ్ అది మనం కట్ చేస్తాం అనుకుంటే ఇలా మనమేమో కొన్ని డిసిషన్ తీసుకుంటాం, ముందే కట్టించుకుని వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేటట్టు. అదేందో ఒక్క ట్రిప్
నేను అన్నా సెట్ చేస్తా అట్లా కూర్చోమంటున్నాను. ఫోటో ఎట్టుగా నువ్వు ఏం ముదిస్తావా అన్నట్టు చూడలేము. సర్పంచ్ ఏ రామన్నా
ఇదిగో ఇట్రా ఇగో.
సీనన్న సీనన్న పులిసినా
పులిసిను ఆడేస్తాడు పాపం ఆయన.
నెక్స్ట్ నువ్వే రా, నువ్వేరా అటు పో.
పనికి దగ్గర పోతే ఏదో పేరైతే జోలు పెట్టుకున్నావు, పని మంచిగా చేసినా మరి.
రవి పక్కకు రవి జరిగి కిరాయి సార్.
ఇటు చూడండి సార్. ఓకే
ఓకేనా?
ఇంకెవరున్నారా? జని ఇంకా
జైనింగ్ ఉన్నాయి ఇప్పుడు కండువాలు.
అదే అమ్మా.
కిరణ్ ఇటు చూడు.
అవి కాదు అవి కాదు.
Right right Kiran.
Right okay Kiran వచ్చే సార్. సార్కి అయింది అయిపోయింది.
ఇంకా సర్పంచ్ ఆడు పోయింది.
అదే ఎక్స్ సర్పంచ్ అంటున్నా సార్.
ఎక్స్ సర్పంచ్
ఏ రే సర్పంచ్ అని ఏం చేసుకుంటలేవు బేట, మంచోడు అని ఏం చేసుకుంటున్నావు? నాకు తెలియదా సర్పంచ్ పోయింది అని చూడప్ప.
అదే
ఇటు ఇటు
కండు
వేసుకొని వేసుకొని కొద్దిగా అన్న కొద్దిగా
అట్లా ఈమె చేయాలా అసలు దారిదా?
సర్పంచ్ ఏమైనా
అన్న కొద్దిగా అన్న కొద్దిగా
ఏం పనులు చేసినావా మరి?
సార్.
ఖర్చు బాగా పెట్టించిరేమో తాగిన.
కిరణ్.
అందరు ఒకసారి అందరు ఒకసారి నిలబడరు ఇక.
కిరణ్
సర్పంచ్ అట్లా నిలబడు.
హుషారు
కొద్దిగా కొద్దిగా వెనక కనబడుతారబ్బా.
వెనకకు రా, వెనక
సార్ అందరు ఒకసారి చూడండి. లింగం
ఇటు చూడండి. ఇగో.
రైట్.
రైట్ చూడు కానీ మళ్ళా చదువు కానీ.
అరే
అరే వా, ఇటు సైడ్కు సైడ్కు.
నువ్వే
నువ్వు చేయలేదు
వాళ్ళు ఫోటో దిగంటారు ఒకసారి సార్. సార్ చూడండి.
ఫోటోలు మంచిగా మీరు
Right sir.
చూడండి.
అది అయితే దాన్ని స్ప్రే చేయించేస్తాం. నా నాన్న మా ధర్మారం గ్రామం, ధర్మారం గ్రామంలో గంగపుత్ర
పెద్ద ఊరు, పెద్ద చెరువు మీది.
అయితే వంద ఎకరాలు ఉన్నా సార్, దాన్ని కూడా ఇంకా దగ్గరికి తెచ్చారు.
కొంచెం గట్టిగా.
ధర్మారం గ్రామంలో ఆ చెరువులో ఈ గుర్రపు టెక్క అనేది బాగా ఉంది. పూర్తి స్థాయిలో నిండా ఉండడం వల్ల డ్రోన్తో డ్రోన్ల సాయం ద్వారా మేము మందు తెప్పించి కొట్టడం జరిగింది. అదంత దాదాపుగా మాకు ఒక చెరువుకే డెబ్బై ఎనభై ఎకరాల దానికి పన్నెండు లక్షల చిల్లర రూపాయలు ఖర్చు అయినాయి మాకు. అట్లనే ఇప్పుడు అదే మందుని జర మేము మా అందరు కోరేది సార్కు అన్ని చెరువులు ఎక్కడున్నా కూడా ఆ మందు తెప్పించి కొట్టిపిచ్చిస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము ముందే ఆ చేప పిల్లలు పోసిండ్రు కేసీఆర్, మొత్తం తెలాపియా పోసిండు. దాని ఇక్కడ మన పాంప్లెట్లు కూడా అంటారు. ఇరవై రూపాయలు కూడా మార్కెట్లో ఎవడు కానాడు. మేము అమ్మేది కూడా అలీ సార్ కాడ కూడా అట్లా ఉంటుంది. ఇరవై రూపాయలు మొత్తం రవాటా బొచ్చ అనేది ఏం పోయాడు, అదే తెస్తాడు, సీడ్ పోస్తాడు, ఆ గ్యాస్ తెస్తున్నాడు, నింపుతున్నాడు, అన్ని బొమ్మరేయరని ఫోటోలకు పోజులు ఇచ్చాడు తప్ప ఇంకోటి ఏం లేదు.
ఎన్ని లక్షకు లక్ష ఇచ్చారండి మేము. ఒక్కొక్క చెరుకు లక్ష రెండు లక్షలు వేసారండి సీడ్.
లేదు సార్, ఎక్కడ సార్?
ఏ సార్ సర్కారులో
పైసలు అయితే తీసుకున్నారు సర్కార్ల ఖర్చులకు.
లేదు సార్.
రాసుకున్నారు, సర్కారులో రాసుకున్నారు. జర దయచేసి మాకు సార్ ద్వారా మాకు అన్ని చెరువులకు ఎవరికైనా ప్రాబ్లమే. ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కొన్ని చెరువులలో అట్లా అయింది. అవి సార్ ద్వారా ఏమైనా ఫండ్ పెట్టి మాకు కూడా డబ్బులు ఇప్పించాలని, అందరికి కూడా చెరువులకు కూడా కొట్టాలని గంగపుత్రుల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
ఈరోజు గత ప్రభుత్వాల్లో ముఖ్యమంత్రి అనే ఒక వ్యక్తి పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి అన్ని విధాల గొర్రెలు, బళ్ళు బళ్ళు గొర్రెలు, చేపలు, ఇంకోటి ఇంకోటి మా ఆయన అలా స్వార్థపరులకు చైర్మన్లు చేసి మినిస్టర్లు చేసి లక్ష సీడని ఇరవై ఐదు ముప్పై వేలు వేసి గుర్రపు డెక్కు వస్తే ఇంతకుముందు తీసేవాళ్ళు. అటువంటిది పట్టించుకోలేకుండా వాళ్ళు డోన్ అని తెచ్చుకొని కరీంనగర్ నుంచి డోన్ ఒక్కొక్క దానికి ఎంత
కరీంనగర్ సార్ ఇరవై నాలుగు వందలు ఒకసారి లేస్తుంది
రెండు వేల నాలుగు వందలు ఒక డ్రో ఒక
ఒక ట్రిప్ సార్,
ఒకటి
డ్రోన్
ఒక ట్రిప్.
మందుతో సహా.
ఒక్కసారి లేస్తే మందుతో సహా ఇరవై నాలుగు వందలు. ఆ ఎంతసేపు తిరుగుతుంది అది?
డబల్ ఐదు
అయిపోయిన కొద్దీ వస్తుంది సార్, ఒక పది నిమిషాలు.
అవునా? ఎంతసేపు? పది నిమిషాలకు పది నిమిషాలకు ఇరవై నాలుగు వందలు.
అవును సార్.
ఎన్ని ఎకరాలకు వస్తుంది అది? అర్ధ ఎకరం. ఎనభై ఎకరాలు మీ
మాది వంద ఎకరాలు, పది గుంటల దాకా వంద
ఎనభై
ఐదు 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 ఎకరానికి ఐదు వేలు అవుతా ఉన్నాయి.
ఎకరాలు.
ఇట్లా ఇటువంటి చేసుకుంటూ కనీసం మనం అందరం ఇక్కడ మర్రలు అనే చేపలు తింటాం. ఇక్కడ ఫేమస్ మనకు బ్రాహ్మణపల్లి చెరువు కానీ వీళ్ళది కానీ ఆ చేపల రేట్లు కూడా ఇప్పుడు నాలుగు వందల రూపాయల కిలో అమ్ముతున్నారు. నాలుగా
వంద సార్ ఇక్కడ మేము వంద నీకు
ఇక్కడ ఈ చేప కాదురా బాబు,
ఈ చేప కాదు, మట్టలు, మట్ట చేపలు ఆరు వందలు.
మొత్తం నాలుగు వందలు.
వీళ్ళే నాలుగు వందలకు మనకు తినేటోళ్ళకి ఆరు వందలు ఇస్తారు. అటువంటి చేపలు పోయి వీళ్ళు వేసే చేపలు, వీళ్ళు వేసే సీడు ఎవ్వడు అడిగే సీడు కాదు. ఆ చేపలే తినరు. కాబట్టి తప్పనిసరిగా కలెక్టర్ గారు డ్రోన్ అనేది ఎంతకు దొరుకుతుంది, వాళ్ళు ఏం స్ప్రే చేస్తూ ఉన్నారు, మనం కూడా ఒకటి కన్సల్ట్ అగ్రికల్చర్కో లేకుంటే ఇరిగేషన్కో ఒకటి ఇచ్చి అన్ని చెరువుల్లో కొట్టిస్తే ఎట్లా ఉంటుంది, ఎలా ఉంటుందో అని ఆలోచించాలి. ఎందుకంటే నాకు తెలిసిన మటుకు గంగపుత్ర సోదరులు, చిన్నవాళ్ళు, ఎక్కువ శాతం భూమి లేని వాళ్ళు, దీనిపైనే జీవించే వాళ్ళు కాబట్టి కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి. తీసుకొని మనం సీడ్ ఇవ్వకుండా వాళ్ళని వేసుకునేటట్టు వాళ్ళకి ఏదైతే బాగా పెరుగుతుంది, ఏదైతే రేట్ ఎక్కువ వస్తుందో వాళ్ళకి తెలుసు. కాబట్టి అటువంటి మరి మనం ఏదైతే దెక్ గుర్రపు డెక్క ఉందో దాన్ని తీసేయడానికి డ్రోన్ ద్వారా తీసేస్తూ ఉన్నారు, కెమికల్స్ ఏదో చెప్తా ఉన్నారు. ఈ రెండింటిని కూడా కన్సల్ట్ ఆఫీసర్లు కానీ కలెక్టర్ గారు కానీ ఆలోచించి రివ్యూ చేసి అదొకటి కొనడానికి మనం ప్రయత్నం చేయాలి, బాగుంటుందని చెప్తా ఉన్నాం.
అది గ్రీన్ ఉండే అలా పట్టుకో ఒకసారి.
ఒకసారి పట్టుకో చాలు.
ఇటు చూడు.
ఇటు చూడు.